ఎన్టీఆర్ నటించిన డ్రైవర్ రాముడు చిత్రం నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంది దర్శకుడు కె రాఘవేందర్ దర్శకత్వంలో రెండు వందల అరవై ఐదవ చిత్రంగా ఎన్టీఆర్ నటించారు కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం అనూహ్య విజయం సాధించింది అనేక కేంద్రాలలో వంద రోజులు ఆడి బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన మహానటుడు దివంగత సీనియర్ ఎన్టీఆర్ నటించిన అద్భుత చిత్రాల్లో డ్రైవర్ రాముడు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి రెండున విడుదలైన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ నెలాఖరు వరకు మూడు చిత్రాలను విడుదల చేయాలని ఎన్టీఆర్ సంకల్పానికి అనుగుణంగా రెండు పౌరాణిక చిత్రాల చిత్రాలైన శ్రీమద్ విరాట పర్వం శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణంల మధ్య ఒక కమర్షియల్ చిత్రంగా డ్రైవర్ రాముడిని రూపొందించారు ఈ చిత్రానికి దర్శకత్వ బాధ్యతలను అప్పటి యువ దర్శకుడు కె రాఘవేందర్ రావుకి అప్పగించారు ఎన్టీఆర్ సొంత సంస్థలోకి రాఘవేందర్ రావు తొలిసారిగా అడుగు పెట్టారు డ్రైవర్ రాముడు ఎన్టీఆర్ రెండు వందల అరవై ఐదవ చిత్రంగా తెరకెక్కింది లారీ డ్రైవర్గా స్వయం లారీ ఓనర్ స్థాయికి ఎదిగే పాత్రల్లో ఎన్టీఆర్ జీవించారు ఆయన సరసన జయసుధ సోదరిగా రోజారమణి ఆమె భర్తగా శ్రీధర్ నటించారు కైకాల సత్యనారాయణ మరో లారీ డ్రైవర్గా విలన్లుగా రావు గోపాలరావు మోహన్ బాబు తండ్రి కొడుకుల పాత్రల్లో మెప్పించారు పంతొమ్మిది వందల ఎనిమిది అక్టోబర్ పదహారున కృష్ణా జిల్లాలోని తేలప్రోలు గ్రామంలో డ్రైవర్ రాముడు షూటింగ్ ప్రారంభమైంది చిత్రం షూటింగ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది అరకులోయలో షూటింగ్ జరుపుకున్న తొలి చిత్రాలలో ఇది ఒకటి అక్కడ మూడు పాటలు కొన్ని కీలక సన్నివేశాలను చిత్రీకరించారు దొంగ దొంగ దొరికింది దొంగల బండి ఎక్కింది పాటను ట్రైన్లో చిత్రీకరించడం అప్పట్లో విశేషం సంగీత దర్శకుడు చక్రవర్తి అందించిన పాటలు మంచి విజయం సాధించాయి బుర్రా కేవ్స్ లో షూటింగ్ చేసిన ఘనత కూడా ఈ చిత్రానిదే లోతట్టు ప్రాంతాల్లో షూటింగ్ సౌకర్యాల కోసం ఎన్టీఆర్ స్వయంగా కంకర్ రోడ్లు వేయించారు డ్రైవర్ రాముడు చిత్రం తర్వాత అరకులోయ ఒక ఫేమస్ షూటింగ్ స్పాట్ గా మారింది ఈ చిత్రం కైకాల సత్యనారాయణకి మూడు వందల సినిమా కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లోనే మూడు షెడ్యూల్లో పూర్తి చేసుకోవడం విశేషం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంక్రాంతికి విడుదల చేయాలని తొలుత భావించిన ఫిబ్రవరి రెండున విడుదలైంది ఆంధ్రాలో విజయ పిక్చర్స్ ద్వారా నైజాంలో శ్రీ నేషనల్ ఆర్ట్ పిక్చర్స్ ద్వారా ఎన్టీఆర్ స్వయంగా రిలీజ్ చేశారు దొరస్వామి రాజు రాయలసీమలో ఈ చిత్రాన్ని పంపిణీ చేశారు డ్రైవర్ రాముడు విజయవాడ గుంటూరు నెల్లూరు రాజమండ్రి కాకినాడ విజయనగరం ఒంగోలు మచిలీపట్నం తిరుపతి కర్నూలు కడప ప్రొద్దుటూరు వరంగల్ హైదరాబాద్ వంటి కేంద్రాలలో వంద రోజులు ఆడింది తిరుపతిలో ఇరవై ఐదు వారాలు విజయవాడలో షిఫ్టింగ్లతో ఇరవై ఐదు వారాలు ఆడింది అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ మహిళా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్లాబ్ సిస్టమ్ వచ్చాక సెకండ్ రిలీజ్లో కూడా డ్రైవర్ రాముడు విజయవాడలో యాభై రోజులు ఆడి బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపేసింది ఈ చిత్రం నిర్మాణ దశలో ఉన్నప్పుడే కృష్ణతో లారీ డ్రైవర్ అనే మరో చిత్రం నిర్మించే ప్రయత్నాలు జరిగాయి కానీ డ్రైవర్ రాముడు విజయంతో ఆ ప్రయత్నాలు పక్కకు పెట్టబడ్డాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్